Hi D, welcome back my channel Harshitha three eight one six. ఇక్కడైతే మా ప్రంతి అరటిపళ్ళు టక్ టక్ టకా కట్ చేసేస్తుంది. హసి ఏమో ఇక్కడ తేనె, పాలు, పెరుగు అవన్నీ ఒక దగ్గర అయితే పెట్టేసి మీకైతే చూపించేస్తుంది. కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసాం, చిన్న చిన్న ముక్కలు. ఆల్మోస్ట్ మీకు అర్థమైపోయి ఉంటుంది. అమృతం అదే పంచామృతం అండి చేస్తాము. గంధమామాస రోజు చేయాల్సింది, ఆ రోజు అవ్వలేదు. ఇంకా సింహాచలము గంధమలుపు రోజు అయితే చేసాము. అక్షయ తృతీయ పడింది కదా అదే రోజు. ఇంకా దీపం అయితే పెట్టేసాము. తర్వాత ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాము. చిన్నప్పుడైతే మా అమ్మ ఎక్కువ చేసేది. అప్పుడైతే మూడప్పుడు ఎండ టైం అప్పుడు పొలం నుంచి వచ్చేసి మూడప్పుడు అయితే మా అమ్మ అమృత సట్టి ఇలా ఇరగ తీయగానే ఇంకా గ్లాస్ పట్టుకొని రెడీ కూర్చునేదాన్ని. మిగతాదైతే ఈ వీధిలో తిరిగి పనిచేసేదాన్ని. అలాగే ఈ రోజు అయితే నాకు ఆ రోజు గుర్తొచ్చింది. ఫస్ట్ టైం అయితే నేను చేయడం. ఇంకా అందులో రెండు పాల ప్యాకెట్లు, ఒక పెరుగు ప్యాకెట్ అయితే వేసాను. వాటర్ అయితే వేయలేదు. ఇంకా కొబ్బరి ముక్కలు, పంచదార, అరటిపళ్ళు, తేనె కూడా వేసాము. ఇంకా అవన్నీ బాగా మిక్స్ చేసాము. ఇంకా అప్పుడు అనిపించింది ప్రోమోగ్రానైట్ విత్తనం అదే ఉంటే బాగుండు అనిపించింది. కానీ అవేం లేవు. మొత్తానికైతే అమృతం రెడీ.